వివైబ్ స్పోర్ట్స్ అండ్ ఈవెంట్స్ తరపున వీ రన్ ఫర్ అనంతపూర్ అనే event SAAP collaboration and Eagle తరపున అనంతపూర్లో నిర్వహి ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దీనికి వచ్చి మనకి అహ- అహుడా చైర్మన్ టీసీ వరుణ్ గారు సహకరిస్తున్నారు, స్పాన్సర్ చేస్తున్నారు ఈవెంట్ అంతా. సో మనకు వచ్చి ఈ ఈవెంట్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఫ్లాగ్ ఆఫ్ వచ్చి సెవెన్ ఓ క్లాక్కి శాప్ రవి నాయుడు గారు ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు ఈవెంట్ని. సో మనకి ఈ రన్లో three kilometers, five kilometers and ten kilometers run ఇది. ప్రతి ఒక్కరికి, పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి టీషర్ట్, మెడలు అందజేయడం పడుతుంది. అండ్ తర్వాత వచ్చి టెన్ కిలోమీటర్స్కి వచ్చి క్యాష్ ప్రైజ్ ఇస్తాము. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇస్తాము. Fifteen thousand, ten thousand and five thousand cash prize stage మీద ఇవ్వబడుతుంది.
నేను doctor Harikrishna Pakanati, S V University N S S coordinator plus media coordinator. ఇది ఆ, మన అనంతపూర్లో ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఆరోగ్యం, అదేవిధంగా భవిష్యత్తు దృష్ట్యా వాళ్లకు ఈ మన ఇలా ఉండాలి అనేటువంటి ఒక దృక్పథాన్ని వాళ్ళు పెంచాలనే ఉద్దేశంతో వి వైబ్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ సంస్థతో కలిసి శాఫ్, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ, ఆ, వాళ్ళు, ప్లస్ అదేవిధంగా eagle narcotics drugs anti narcotics ఉన్నాయి వాళ్ళ సంస్థ ఈగల్ సంస్థతోనూ, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ఆర్ట్స్ కళాశాల ఆ, యూనిట్ వాళ్ళు వారి సహకారంతోనూ, అదేవిధంగా అహూడా ఈ వీళ్ళతో సహకారంతోనూ, అందరితో సహభాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం భారీ ఎత్తున. ఇందులో ప్రధాన ఉద్దేశం అంటే మనిషి అన్న వ్యక్తి మినిమం ముప్పై నిమిషాలు ప్రతిరోజు తన దైనందిన కార్యక్రమంలో పరుగు అనేది, లేదా రన్ అనేది, లేదంటే వాక్ అనేది ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలంటే ఇది మస్ట్. దీనిని దృష్టిలోకి తీసుకెళ్లడం, అదేవిధంగా కూడా యువతలో ఈ యొక్క డ్రగ్స్ ఎక్కువగా ఆ, ఆ, వస్తుంది కాబట్టి, ర- వినియోగం ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని కూడా నిలుపుదల చేయాలి. దానికి సంబంధించిన కొన్ని యాక్ట్లు ఉన్నాయి, తీవ్రమైనటువంటి చర్యలు కూడా ఉంటాయి. అదే సమయంలో మనం దాన్ని దూరంగా ఉండి మన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ భవిష్యత్తు నిర్మించుకోవాలని చెప్పి ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఆ, నిర్వహించడం జరుగుతోంది. ఇది తిరుపతిలో చాలా ఘనంగా జరిగింది. ఈ విషయాన్ని లోకేష్ బాబు దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన ప్రతి ఆ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఆ, మా ఏదైతే నగర ప- నగరాలు ఉన్నాయో ఆ నగరాలన్నింటిలోనూ చేయమని చెప్పేసి ఈవెంట్ ఆ, సంస్థ అయినటువంటి ఈమెకు కూడా చెప్పడం జరిగింది. శాప్తో ఈగలతో కలిసి ఆమె ముందుకు వెళ్తా ఉన్నారు. Thank you. Three K run ఉంది. దీనికి మాత్రం మనం
టెన్ కేక్ ఒక్కటే prize.
T shirt, food, medal medal వచ్చేసండి. ఇది తిరుపతి మెడలు.
ఇ- ఇలా ఉంటుంది. అది మెడల్ ఇస్తుంది. ఇది ఒక మనకి ఎందుకు ఇస్తున్నామంటే ఆ, ఒక పార్టిసిపేట్ చేసామనేసి తనకు ఒక మెమొరీలాగా ఉండడానికి కోసం ఇస్తాం. అదేవిధంగా ఫైవ్ కే రన్లో కూడా ఇలానే ఉంటుంది. టెన్ కే రన్లో మాత్రం టాప్ త్రీ ఉమెన్కి ఒక ప్రైజ్, రెండు జెండర్ జెండర్కి రెండింటికి ఇస్తున్నాం. మెన్కి ఉమెన్కి ఇద్దరికి కూడా ఫస్ట్ అండ్ సెకండ్ ప్రైజెస్. దాదాపు ఒక అరవై వేలు దానికోసం ప్రైజ్ మనీకే ఖర్చు పెడతాం. Thank you.
Drugs వద్దు, ఆరోగ్యం ముద్దు అనే కాన్సెప్ట్తో పెద్ద ఎత్తున యువతలో చైతన్యం తీసుకురావడానికి చేస్తున్న ఈ యొక్క కార్యక్రమంలో వేలాది మంది యువత రేపు ఆదివారం పార్టిసిపేషన్ చేస్తున్నారు. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అంత విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.